Keelvaanam Vellenra Erumai சிறுவீடு, மேய்வான் பரந்தன காண் மிக்குள்ள பிள்ளைகளும், போவான் போகின்றாரைப் போகாமல் காத்து, உன்னைக் கூவுவான் வந்து நின்றோம், கோதுகலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு, மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய, தேவாதி தேவனைச் சென்று நாம் சேவித்தால், ஆவா என்றாராய்ந்தருளேலோர் எம்பாவாய்.
తూర్పు దిక్కున ఆకాశమంతటా తెల్లవారినది. గేదెలు మేతమేయుటకై నల్దిక్కులకును విడువబడి వ్యాప్తి చెందినవి. మన సహగోపికలందరూ శీఘ్రమే కృష్ణుని వద్దకేతించుటయే ఫలమని తలచి వెళ్ళబోచున్నారు గాని వారినందరినూ ఆపి అందరనూ కలిసి గోష్ఠిగా వెడలుట శుభప్రదమని, ఓ చిన్నదానా, నిన్ను కూడాను పిలుచుకొని తీసుకొని పోవుటకై ఏతెంచితిమి. నీకునూ అతనిని చేరవలయనడి అధికమగు ఉత్సాహము కలుగుటలేదా? మరి శీఘ్రమే లేచిరమ్ము. ఆతని కీర్తనమునర్చి పరై అనడి దానిని అతని నుండి పొందెదము. ఆశ్వాసురుని యొక్క ముఖమును చీల్చియు, చాణూర ముష్టికులనడి మల్లురను సంహరించియు, పరాత్పరుడైయుండియు శ్రీకృష్ణుడిగా వచ్చియుండగా ఆయనేతించుటకు ముందుగానే మనమే వెడలి సేవించిన ఎడల నాతడు నొచ్చి, అయ్యయ్యో మీరే వచ్చినారే, నేనే రావాలనుకుంటుండగా అని మనలను పరిశీలన మొనర్చి మన కోరిక నెరవేర్చును. కనుక మరి శీఘ్రముననే లేచి రావలెను.
Keelvaanam Vellenra Erumai சிறுவீடு, மேய்வான் பரந்தன காண் மிக்குள்ள பிள்ளைகளும், போவான் போகின்றாரைப் போகாமல் காத்து, உன்னைக் கூவுவான் வந்து நின்றோம், கோதுகலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு, மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய, தேவாதி தேவனைச் சென்று நாம் சேவித்தால், ஆவா என்றாராய்ந்தருளேலோர் எம்பாவாய்.
తూర్పు దిక్కున ఆకాశమంతటా తెల్లవారినది. గేదెలు మేతమేయుటకై నల్దిక్కులకును విడువబడి వ్యాప్తి చెందినవి. మన సహగోపికలందరూ శీఘ్రమే కృష్ణుని వద్దకేతించుటయే ఫలమని తలచి వెళ్ళబోచున్నారు గాని వారినందరినూ ఆపి అందరనూ కలిసి గోష్ఠిగా వెడలుట శుభప్రదమని, ఓ చిన్నదానా, నిన్ను కూడాను పిలుచుకొని తీసుకొని పోవుటకై ఏతెంచితిమి. నీకునూ అతనిని చేరవలయనడి అధికమగు ఉత్సాహము కలుగుటలేదా? మరి శీఘ్రమే లేచిరమ్ము. ఆతని కీర్తనమునర్చి పరై అనడి దానిని అతని నుండి పొందెదము.
ఆశ్వాసురుని యొక్క ముఖమును చీల్చియు చాణూర ముష్టకులనిడి మల్లురను సంహరించియు పరాత్పరుడైయుండియు శ్రీకృష్ణుడిగా వచ్చియుండగా ఆయనేతించుటకు ముందుగానే మనమే వెడలి సేవించిన ఎడల నాతడు నొచ్చి, అయ్యయ్యో మీరే వచ్చినారే, నేనే రావాలనుకుంటుండగా అని మనలను పరిశీలన మొనర్చి మన కోరిక నెరవేర్చును. కనుక మరి శీఘ్రముననే లేచి రావలెను.
Keelvaanam Vellenra Erumai சிறுவீடு, மேய்வான் பரந்தன காண் மிக்குள்ள பிள்ளைகளும், போவான் போகின்றாரைப் போகாமல் காத்து, உன்னைக் கூவுவான் வந்து நின்றோம், கோது கலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு, மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய, தேவாதி தேவனைச் சென்று நாம் சேவித்தால், ஆவா என்றாராய்ந்தருளேலோர் எம்பாவாய்.
తూర్పు దిక్కున ఆకాశమంతటా తెల్లవారినది. గేదెలు మేతమేయుటకై నల్దిక్కులకును విడువబడి వ్యాప్తి చెందినవి. మన సహగోపికలందరూ శీఘ్రమే కృష్ణుని వద్దకేతించుటయే ఫలమని తలచి వెళ్ళబోచున్నారు గాని వారినందరనూ ఆపి అందరనూ కలిసి గోష్ఠిగా వెడలుట శుభప్రదమని, ఓ చిన్నదానా, నిన్ను కూడాను పిలుచుకొని తీసుకొని పోవుటకై ఏతెంచితిమి. నీకునూ అతనిని చేరవలయనడి అధికమగు ఉత్సాహము కలుగుటలేదా? మరి శీఘ్రమే లేచిరమ్ము. ఆతని కీర్తనమునర్చి పరై అనడి దానిని అతని నుండి పొందెదము. ఆశ్వాసురుని యొక్క ముఖమును చీల్చియు చాణూర ముష్టకులనిడి మల్లురను సంహరించియు పరాత్పరుడైయుండియు శ్రీకృష్ణుడిగా వచ్చియుండగా ఆయనేతించుటకు ముందుగానే మనమే వెడలి సేవించిన ఎడల నాతడు నొచ్చి, అయ్యయ్యో మీరే వచ్చినారే, నేనే రావాలనుకుంటుండగా అని మనలను పరిశీలన మొనర్చి మన కోరిక నెరవేర్చును. కనుక మరి శీఘ్రముననే లేచి రావలెను.
Keelvaanam Vellenra Erumai சிறுவீடு, மேய்வான் பரந்தன காண் மிக்குள்ள பிள்ளைகளும், போவான் போகின்றாரைப் போகாமல் காத்து, உன்னைக் கூவுவான் வந்து நின்றோம், கோது கலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு, மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய, தேவாதி தேவனைச் சென்று நாம் சேவித்தால், ஆவா என்றாராய்ந்தருளேலோர் எம்பாவாய்.
తూర్పు దిక్కున ఆకాశమంతటా తెల్లవారినది. గేదెలు మేతమేయుటకై నల్దిక్కులకును విడువబడి వ్యాప్తి చెందినవి. మన సహగోపికలందరూ శీఘ్రమే కృష్ణుని వద్దకేతించుటయే ఫలమని తలచి వెళ్ళబోచున్నారు గాని వారినందరనూ ఆపి అందరనూ కలిసి గోష్ఠిగా వెడలుట శుభప్రదమని, ఓ చిన్నదానా, నిన్ను కూడాను పిలుచుకొని తీసుకొని పోవుటకై ఏతించితిమి. నీకునూ అతనిని చేరవలయనడి అధికమగు ఉత్సాహము కలుగుటలేదా? మరి శీఘ్రమే లేచిరమ్ము. ఆతని కీర్తనమునర్చి పరై అనడి దానిని అతని నుండి పొందెదము. ఆశ్వాసురుని యొక్క ముఖమును చీల్చియు, చాణూర ముష్టకులనిడి మల్లురను సంహరించియు, పరాత్పరుడైయుండియు శ్రీకృష్ణుడిగా వచ్చియుండగా ఆయనేతించుటకు ముందుగానే మనమే వెడలి సేవించిన ఎడల నాతడు నొచ్చి, అయ్యయ్యో మీరే వచ్చినారే, నేనే రావాలనుకుంటుండగా అని మనలను పరిశీలన మొనర్చి మన కోరిక నెరవేర్చును. కనుక మరి శీఘ్రముననే లేచి రావలెను.